Telugu cinema స్థాయి గత కొన్నేళ్లుగా పెరుగుతూనే ఉంది. దిగ్గజ దర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి సినిమాతో Tollywood సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో వసూళ్లు రాబడుతున్నాయి. ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే కేవలం బాలీవుడ్ మాత్రమే అన్నట్టుగా ఉండేది. కానీ పాన్ ఇండియా కల్చర్ ఆ పరిస్థితిని పూర్తిగా మార్చింది. ప్రస్తుతం హిందీ సినిమాల కంటే దక్షిణాది సినిమాలే ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేస్తున్నాయి. అందులో తెలుగు సినిమాలే ఎక్కువ. దీంతో Prabhas, NTR, Ram Charan, Allu Arjun సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో ఆడుతున్నాయి. మహేష్ కూడా ఇప్పుడు పాన్ ఇండియా ఇమేజ్ కోసం తహతహలాడుతున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ నటిస్తున్న సినిమా అతడికి తొలి పాన్ ఇండియా సినిమా కానుంది. ఈ సంగతి పక్కన పెడితే తెలుగు సినిమా స్థాయిని మరో మెట్టు ఎక్కించడానికి 5 క్రేజీ ప్రాజెక్టులు విడుదలకు ఈ ఏడాది సిద్ధంగా ఉన్నాయి. ఈ సినిమాల్లో ఖచ్చితంగా ఒక సినిమా 1000 కోట్ల వసూళ్లు సాధిస్తుందన్న అంచనాలు నెలకొన్నాయి. ఆ సినిమా ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Tollywood లో ఈ ఏడాది ఇప్పటి వరకు స్టార్ హీరోలకు సంబంధించి ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా విడుదల కాలేదు. ప్రభాస్ నటించిన Kalki సినిమా సమ్మర్లోనే విడుదల కావాల్సింది. కానీ అనివార్య కారణాల వల్ల జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమాపై రోజురోజుకు హైప్ పెరుగుతోంది. ఈ సినిమాలో ప్రభాస్తో పాటు ఇతర భాషలకు చెందిన చాలామంది సూపర్ స్టార్లు నటిస్తున్నారు. అమితాబ్, కమల్ హాసన్, దుల్కర్ సల్మాన్, దీపికా పదుకునే, దిశా పటాని వంటి అగ్రతారలు నటిస్తున్నారు. మరోవైపు యంగ్ టైగర్ NTR నటిస్తున్న Devara సినిమా కూడా ఈ ఏడాదే రిలీజ్ అవుతోంది. గత కొన్నేళ్లుగా NTR నుంచి సోలో సినిమా రాలేదు. దీంతో తమ హీరో సినిమా కోసం నందమూరి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Koratala Siva దర్శకత్వంలో వైల్డ్ యాక్షన్తో రూపొందుతోన్న Devara మూవీని 2 భాగాలుగా రూపొందిస్తున్నారు. అందులో మొదటి భాగాన్ని ఈ ఏడాదిలోనే ఏప్రిల్ 5వ తేదీన విడుదల చేస్తామని ప్రకటించారు. కానీ విలన్గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ గాయపడటంతో తప్పనిసరి పరిస్థితుల్లో సినిమా విడుదలను నిర్మాతలు వాయిదా వేశారు. దసరా కానుకగా Devara సినిమా అక్టోబర్ 10న విడుదల కానుంది. జనతా గ్యారేజ్ సినిమా తర్వాత Koratala Siva తో NTR రెండోసారి పనిచేస్తుండడంతో Devara సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ రెండు సినిమాలతో పాటు రామ్ చరణ్ నటిస్తున్న Game Changer సినిమా కూడా ఈ ఏడాది పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. దర్శకుడు శంకర్తో పనిచేస్తుండడం, ఆస్కార్ విన్నింగ్ సినిమా తర్వాత చెర్రీ నటిస్తున్న సినిమా కావడంతో మెగా అభిమానులు Game Changer సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాతో Tollywood లో చరణ్ Game Changer అవుతాడని, అందరి రికార్డులను సరిచేస్తాడని మెగా అభిమానులు చర్చించుకుంటున్నారు. అటు ఈ ఏడాది ఆసక్తి రేపుతున్న మరో సినిమా Pushpa 2.
Sukumar దర్శకత్వంలో Allu Arjun హీరోగా తెరకెక్కుతున్న ఈ సీక్వెల్ పైన భారీ స్థాయిలో అంచనాలున్నాయి. ఆగస్టు 15న విడుదల కానున్న ఈ సినిమా నుంచి ఇప్పటికే ఒక్కొక్కటిగా అప్డేట్ వదులుతూ మేకర్స్ యావత్ భారతదేశంలోని బన్నీ అభిమానులను పూనకాలెత్తిస్తున్నారు. రీసెంట్గానే ఈ సినిమా నుంచి టైటిల్ సాంగ్ వదలగా అది ఆడియన్స్ను ఓ ఊపు ఊపింది. అయితే ఈ 4 సినిమాల్లో 1000 కోట్లు వసూళ్లు రాబట్టగల సత్తా ఏ సినిమాకు ఉందని ప్రశ్నిస్తూ అభిమానులు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. ఈ 4 సినిమాల కోసం ఒక్క Tollywood ఏ కాదు, యావత్ భారతీయ చిత్ర పరిశ్రమ ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. వీటిలో ఏ మూవీకి పాజిటివ్ టాక్ వచ్చినా అలవోకగా 1000 కోట్లను క్రాస్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఈ 4 సినిమాలను పరిశీలిస్తే Prabhas Kalki సినిమా భారీ బడ్జెట్తో నిర్మితమవుతోంది. ఈ సినిమా బడ్జెట్ దాదాపు 600 కోట్ల రూపాయలని ఇప్పటికే చిత్ర బృందం పేర్కొంది. అదేవిధంగా సినిమా ప్రమోషన్ కోసం భారీ మొత్తంలో ఖర్చు చేస్తోంది. ఈ సినిమా ద్వారా నిర్మాతలకు లాభాలు రావాలంటే వసూళ్లు 1000 కోట్ల రూపాయలు దాటాలి. 1000 కోట్ల కలెక్షన్స్ దాటితేనే నిర్మాతలు హాయిగా ఊపిరి పీల్చుకోగలరు. దీంతో 1000 కోట్లు పక్కాగా రాబట్టే మూవీ Kalki సినిమానే అని ప్రభాస్ అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. Devara, Pushpa 2 కూడా 1000 కోట్ల వసూళ్లు రాబడుతాయని మెగా నందమూరి అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.